నమస్కారం. ద్వాదశ రాశుల వారికి ఈ మార్చ్ మంత్ మొత్తం కూడా ఎలా ఉండబోతుంది, అదేవిధంగా వారికి ఏ విషయంలో ప్రతికూలంగా ఉంటుంది, ఏ విషయంలో అనుకూలంగా ఉంటుంది, మరి ప్రతికూలంగా ఉన్నటువంటి పరిస్థితిలో ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఈ విషయాలన్నీ కూడా మనం ఈరోజు కార్యక్రమంలో తెలుసుకుందామండి. మరి ఈ విషయాలన్నీ కూడా తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, ముందుగా మనకి ఈ మార్చ్ మంత్లోకి అడుగు పెట్టాం కాబట్టి మార్చ్ మంత్లో ఉన్నటువంటి పర్వదినాలు ఏంటో తెలియజేస్తారా?
వసుంధర గారు, మనకి ఇది ఫాల్గుణ మాసంతో స్టార్ట్ అయిపోతుందండి. ఇందులో మనకి రెండు ముఖ్యమైన పండుగలు ఉంటాయండి. ఒకటి హోళీ పండుగ స్టార్ట్ అవుతుందండి, మనకి పౌర్ణమి రోజు వస్తుంది. తర్వాత మనకి అంతే ఇయర్ ఎండ్ అనుకోవాలి మనం, దాంతో ఉగాది పండుగ వస్తుందండి. సో ఉగాది కూడాను మనకి మార్చి 30th ఉంది కాబట్టి ఇంకా అక్కడ నుంచి మనకి కొత్త ఇయర్ స్టార్ట్ అయిపోతుంది. ఈ క్యాలెండర్ అంతా వెనక్కి వెళ్ళిపోతుంది. సో ఇది కాకుండా ఈ రోజుల్లో మనకి శుక్రమౌఢ్యం కూడా ఉందండి. మార్చి 18th నుంచి 20th ఒక 10 డేస్ ఉంటుంది అనమాట. ఈ 10 డేస్కి పుణ్యకార్యాలు చేయడానికి నిషిద్ధం. అంటే ఏంటి, మనకి అక్షరాభ్యాసం చేసుకోవాలన్నా కానీ, అన్నప్రాసన చేసుకోవాలన్నా, గృహప్రవేశాలు ఇలాంటి వాటికి చేయడానికి అంత అనుకూలమైన టైం కాదు. ఆ 10 డేస్ వదులుకొని మళ్ళీ తర్వాత చేసుకోవచ్చండి.
సురేష్ బాబు గారు, సింహరాశి వారికి ఈ మార్చ్ మంత్ మొత్తం కూడా చూసుకున్నట్లయితే కనుక వారికి ఏ విషయంలో అనుకూలత, ప్రతికూలత ఉంటుంది, వారు ఏ విషయాల్లో జాగ్రత్త పాటించాలో తెలియజేస్తారా?
మనం సింహరాశి కనుక చూసుకుంటే వీళ్ళకి మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫస్ట్ పాదం, ఇవంతా మనకి సింహరాశిలో ఉంటాయి. అయితే వీళ్ళకి పేరు బలం కనుక మనం చూసుకుంటే మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అక్షరాలంతా మనకి సింహరాశిలోనే వస్తాయండి. మనం ఈ యొక్క గ్రహస్థితి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి సూర్యుడు మీనరాశిలో 14వ తారీఖు ఎంటర్ అవుతున్నాడు. ఆల్రెడీ అక్కడ 3 గ్రహాలు ఉన్నాయి, బుధుడు, శుక్రుడు, రాహు కూడా అక్కడే ఉన్నారు. కుజుడు వచ్చేటప్పటికి మిథున రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారండి. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం చూసుకుంటే వీళ్ళకి మార్చి 14th ముందు యాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. తర్వాత కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. 8th హౌస్లో శుక్రుడు ఉండటం వల్ల అంత అనుకూలమైన పరిస్థితి కాదు. అంటే వీళ్ళకి 11th హౌస్లో మార్స్ ఉండటం వల్ల భూలాభము, బుధుడు 8th హౌస్లో ఉండడం వల్ల పుత్రలాభము, ధనలాభము, తర్వాత 8th హౌస్లో శుక్రుడు ఉండటం వల్ల సంపద. ఒక రకం చూసుకోవాలంటే సింహరాశి వారికి అన్ని విషయాలు చాలా బాగుంది. ఎక్కడ ఏ నెగిటివ్ వర్డ్ లేదు. ఒకే ఒకటి పీయడం, హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంది తప్ప మిగతా అన్ని విషయాలు చాలా బాగుంది. మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నాడండి. అది కూడా మార్చి 14th నుంచి 24th వరకు ఈ 10 డేస్లో చాలా సెన్సిటివ్గా ఉంటుంది. యొక్క అంటే ఈ సూర్యుడు పెట్టే ఇబ్బందులు కొంచెం ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సూర్యుడు ఎలాంటి ఇబ్బందులు పెట్టబోతున్నాడు చూసుకుంటే దుర్దోష శత్రు సంవాదో గమనాగమన వ్యధ దుఃఖవార్తం శృతం చైవ అష్టమస్తో యథా రవి. ఒక ముక్కలా చెప్పాలంటే వీళ్ళకి ఈ మాసం అంతా బాగుంది, ఎక్సెప్ట్ వాళ్ళ ఇంకా బాగుండాలి అనేది వాళ్ళ చేతిలో ఉంది, స్వయం కృతాపరాధం. ఈ మాసంలో ఏదైనా కనుక వీళ్ళ గ్రహస్థితి బాగలేదంటే వీళ్ళ మైండే బాగలేదు, మిగతా అన్ని విషయాల్లో బాగుంది. అంటే గ్రహాలన్నీ అనుకూలంగా, బట్ వీళ్ళ మైండ్ నెగిటివ్ సైడ్లో ట్యూన్ అయిపోయి ఉంటుంది అనమాట. ఎలా అంటే చెడు పనులు చేస్తాం, ఓకే, దుర్దోష, వాళ్ళకి మైండ్ దురుద్దేశం స్టార్ట్ అయిపోతుంది అనమాట. అంతేకాకుండా శత్రువాదం, శత్రువులు ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, అటుకి వెళ్ళకుండా ఉండాలి అంతే కదా. వీళ్ళంతా వీళ్ళు పోయి వాళ్ళ శత్రువులను కలుసుకొని వీళ్ళే గొడవ పెట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ప్రయాణాల వల్ల ఇబ్బందులు, అనవసరంగా ప్రయాణాలు చేయడం చాలా వేస్ట్. పర్టికులర్గా మార్చి 14th to 24th ఈ 10 days ప్రయాణాలు చేయకుండా ఉండటం, అవాయిడ్ చేయటం చాలా చాలా ఉత్తమం. అంతేకాకుండా దుఃఖ వార్తం శృతం అంటే చెడు వార్తలు, విచారకరమైన వార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ 10 days. అంతేకాకుండా ధనం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, లేదా ధనం వల్ల భయపడే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అంటే మన డబ్బులు పోతాయో, మన సంపదలు ఉంటాయో, మన జ్యువెలరీ ఉంటుందో పోతుందా, ఎక్కడో ఇన్సెక్యూర్ ఫీల్ అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే మార్చి వీళ్ళకి కుజుడు వచ్చేటప్పటికి చాలా యోగ్యతనిస్తున్నాడు అండి. శుక్రుడు ఒక్కళ్ళే కొంచెం వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, కానీ ఇప్పుడు దాకా చెప్పుకునే విషయాల్లో మిగతా అన్ని గ్రహాలు చాలా పాజిటివ్గా ఉన్నాయి. వీళ్ళకి కుజుడు చాలా చాలా యోగ్యతనిస్తున్నాడు అండి. వీళ్ళకి 11th హౌస్లో ఉండి 6th హౌస్లో దృష్టి ఉండటం వల్ల ధనం ప్రకారం చాలా బాగుంటుంది, సక్సెస్ ప్రకారం చాలా బాగుంటుంది. తర్వాత ఏమని చెప్తారంటే ఆరోగ్యం, అర్ధలాభం, సంతోషం, వస్త్రలాభాకృతి, యత్న కార్యానుకూలత్వం, ధైర్యం ఏకాదశికే కుజ అంటారు. అంటే చాలా ధైర్యంగా ఉంటారు వీళ్ళు. ఏదైనా కనుక పని చేస్తూ ఉంటే అనుకూలంగా ఉంటుంది. మనకి ధైర్యం న్యాచురల్గా అప్పుడే వస్తుంది కదా, మనం చేస్తున్న పనిలో రెస్పాన్స్ పాజిటివ్గా ఉంటే ధైర్యంగా ఉండేస్తాం, అదే సంతోషంగా ఉంటారు, అర్ధలాభం కూడా ఉంటుంది. తర్వాత వీళ్ళకి ఒక్క విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలండి సింహరాశి వాళ్ళు. ఇందాక కూడా మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. వీళ్ళకి వీళ్ళ దొంగతనాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. అంటే వీళ్ళకి పాప చింతన ఉంటుంది, ఏదో అది వేరే వాళ్ళు ఎన్కాష్ చేసుకుంటారు. ఒక రకం చెప్పాలంటే మీ యొక్క వీక్నెస్ని కనుక మీరు ఈ టైంలో ఎక్స్ప్రెస్ చేస్తే మీ యొక్క వీక్నెస్ని ఎదుటి వాళ్ళు ఎన్కాష్ చేసుకుంటారు, దాని ద్వారా ధనం పోతుందండి. సో ఈ విషయంలో అదే మీకు స్వయంకృత అపరాధం, మీరంతా మీరే డివేట్ అయ్యి దాన్ని వేరే వాళ్ళు ఎన్కాష్ చేసుకుంటారు. ఏదో ర్యాష్ డ్రైవింగో లేకుంటే సిగ్నల్ క్రాస్ ఏదో జంప్ చేసేస్తారు ఎగ్జాంపుల్, దాన్ని అవతల వాళ్ళు పట్టుకుంటారు, పట్టుకొని ఈ ఫైన్ ఆ ఫైన్ వేసేస్తారు. ఇది జస్ట్ ఎగ్జాంపుల్. ఇలాంటి జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి సింహరాశి వాళ్ళు అలా ఓవర్గా కాన్ఫిడెన్స్గా don't take anything legally law or anything in the granted అండి, పట్టుకొని పడే ఇరుక్కునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు వీళ్ళకి 8th హౌస్లో ఉండి 2nd హౌస్లో దృష్టి ఉండటం వల్ల చాలా యోగ్యతను ఇస్తున్నారండి. వీళ్ళు కూడా మీరు చూసుకుంటే ఎలా ఉంటుంది, దుఃఖనాశం మహాసౌఖ్యం. అప్పటిదాకా వీళ్ళు కనుక ఏదైనా విషయంలో బాధపడుతూ ఉంటే మార్చికి ముందు ఈ టైంలో అదంతా పోతుంది. మహాసౌఖ్యం, లగ్జరీ కంఫర్టబుల్గా ఉంటారు. బంధుమిత్ర సమాగమ, అందరితో చక్కగా కలిసి ఉంటారు, బంధువులతోటి మిత్రులతోటి. అంతేకాకుండా రాజదర్శనం మాప్తి అర్ధాప్తి అంటే వీళ్ళకి హైఫై అఫీషియల్స్ కలవాలన్నా కానీ ప్రొఫెషనల్ మ్యాటర్స్లో వాళ్ళని చక్కగా కలిసి వాళ్ళు కన్విన్స్ చేసి వీళ్ళకి కావాల్సిన ప్రాజెక్ట్ కానీ వీళ్ళకి కావాల్సిన అప్రైజల్స్ కానీ హైక్ కానీ ఇవన్నీ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎనిమిదో ఇంట్లో ఓవరాల్గా చూసుకుంటే మంచి టైము, గుడ్ ఫుడ్ కూడా చాలా ఎంజాయ్ చేస్తారండి. మనం సింహరాశి వాళ్ళకి చెప్పుకున్నాం కదండి, ఈ మాసం అంతా వీళ్ళకి చాలా బాగుంది. ఎక్సెప్ట్ ఇలా ఓన్ బుద్ధి, ఇలా ఓన్ ఇంటెన్షన్స్ ప్యూర్గా ఉంటే ఇంకా చాలా బాగుంటుంది.
మరి నక్షత్రాల వయసు చూసుకున్నట్లయితే కనుక సింహరాశి వారి యొక్క నక్షత్రాల వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
మఖ పూర్వ ఫాల్గుని ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి ఈసారి అన్ని మూడు విషయాల్లో, రెండు విషయాల్లో పాజిటివ్, రెండు విషయాల్లో ప్రతికూలంగా ఉందండి. వీళ్ళకి ఎక్కడ పాజిటివ్గా ఉందంటే రాజ్యలాభము, క్షేమము. అంటే వీళ్ళకి రాజ్యలాభము అంటే వీళ్ళకి ఉన్నత పదవుల్ని తీసుకునే వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటుంది, వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా చెప్పంటే లీడర్షిప్, నాయకత్వ లక్షణాలు కనుక చేసుకొని వీళ్ళకి ఎగ్జిక్యూట్ చేసి అందులో ఆపర్చునిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. లీడర్షిప్ రోల్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, క్షేమంగా కూడా ఉంటారు. వీళ్ళకి ఛాలెంజ్ ఎక్కడంటేనండి ఫైనాన్షియల్ క్రైసిస్, హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ రెండింటి విషయాల్లో తప్ప మిగతా అన్ని విషయాల్లో బాగుంది. మఖా నక్షత్రం వాళ్ళకి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉత్తర ఫాల్గుని వాళ్ళకి నక్షత్రం వాళ్ళకి హెల్త్ కాంప్లికేషన్ డ్యూ టు బ్లడ్లో చేంజ్ రావటం వల్ల, అది వైరల్ ఫీవర్ కానివ్వండి, లేదంటే మనకి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ వచ్చి వాటి ద్వారా బాడీ హీట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందండి.
మరి ఈ సింహరాశి వారి యొక్క నక్షత్రాల వారికి ఎలా ఉండబోతుందన్న విషయాలన్నీ కూడా తెలియజేస్తూనే మీరు పరిహారాలు ఏమైనా తెలియజేస్తారా?
సో సూర్యుడి వల్ల ధనంకి ఇబ్బంది వచ్చే అవకాశం ఎక్కువగా. సూర్య ఆరాధన చేయడం చాలా ఇంపార్టెంట్. ఒకటి సూర్యుడికి మనకి సమంతకమని ఇచ్చాడు మహాభారతంలో కూడా చెప్తారండి. అంటే సూర్యుని ఆరాధిస్తే జ్ఞానము, ఆరోగ్యము, ధనం కూడా వస్తుందండి. అది అందుకని సూర్యుడు అనుకూలంగా లేకపోవటం వీళ్ళకి ధనానికి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ధనం ఇక్కడ ఈ టైంలో వీళ్ళకి సూర్యుని అంత అనుకూలంగా లేరు కాబట్టి వీళ్ళకి సంధ్యావందనం చేయటం, అగ్నిహోత్రం చేయటం, తర్వాత మనకి యోగా చేసేవాళ్ళు కనుకుంటే సూర్య నమస్కారాలు చేయటం, ఇలా లేదంటే ప్రొఫెషనల్లో బాగా ఇబ్బందిగా ఉంటే వాళ్ళు ఆదిత్య హృదయ స్తోత్రం చదవటం, సూర్యుని ఆరాధించడం, సూర్యుడికి నమస్కారం, సూర్యోదయం సూర్యాస్తమయం టైంలో ఆర్ఘ్యం పోసిన అట్లీస్ట్ దండం పెట్టుకున్నా కానీ సూర్యుడి నుంచి వీళ్ళకి ప్రతికూల పరిస్థితులపై ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఎవరైనా కనుక హోమాలు కనుక చేయించుకోవాలనుకుంటే, వీళ్ళకి అభిషేకాలు కనుక చేయించుకోవాలనుకుంటే వెరీ క్విక్గా వాళ్ళకి కుబేర పాశుపత హోమం కానివ్వండి, లేదంటే అభిషేకం కానీ చేయించుకుంటే శీఘ్రధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదంటే మనకి శ్రీ సూక్తంతో మహాలక్ష్మి అమ్మవారి యొక్క బీజ మంత్రాలు సంపుటీకరణ చేసి విశేష హోమం చేయించుకున్నా కానీ ధనం చాలా చాలా త్వరగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండోది ఈ రాశి వాళ్ళకి రాజ్య లాభము అంటే ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. నాయకత్వ లక్షణాలకు సంబంధించిన రాజ్య లక్షణం అమ్మవారి యొక్క కృపా కటాక్షం వీళ్ళకి ఆల్రెడీ ఉందండి. ఇన్ కేసు ఎవరైనా కనుక షూర్గా కనుక ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే హై లెవెల్ ప్రమోషన్స్ వీళ్ళకి రాజశ్యామల యోగం కనుక 2 days కనుక చేయించుకుంటే దీక్షలాగా బట్టి రాజ్య యొక్క లాభం వస్తుందండి. రెండోది ఏమవుతుంది, ఎప్పుడైతే మనకు హై పొజిషన్ వస్తుందంటే కొన్నిసార్లు మనం అక్కడ ఉండకపోయినా కానీ మన ప్రజెన్స్, మన మాట, మన యొక్క విజన్ వేరే వాళ్ళు అర్థం చేసుకుని దాన్ని ఎగ్జిక్యూట్ చేయగలగాలండి. అలా చేస్తేనే కదండి మనకు రాజ్య లాభం వచ్చేది. లేకపోతే ఏమవుతుందండి, మనం చెప్తే ఎందుకంటారు జనాలు. అందుకని ఈ యొక్క అమ్మవారి యొక్క కృప అది కావాలనుకుంటే వాళ్ళు అది చేయించుకున్నా కనుక చాలా బాగా వస్తుంది. శత్రువులపైన విజయం వస్తుంది. వీళ్ళకి కొన్న ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతుందండి. వాళ్ళ కొన్న సబార్డినేట్స్ కానీ వాళ్ళ యొక్క టీం వీళ్ళ యొక్క మాటని చాలా చక్కగా వీళ్ళు అర్థం చేసుకొని వీళ్ళకి అనుగుణంగా కనుక వర్క్ చేసి డెలివరీ చేస్తారండి. రిజల్ట్స్ అన్ని ఇచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. హెల్త్కి అగైన్ లక్ష్మీ నరసింహస్వామిని మనకి పూజించిన కానివ్వండి, తులసి చెట్టుకి నెయ్యితో గనక ప్రదోష కాలంలో ఒక 40 days వీళ్ళు కనుక పూజ చేసినా కానీ హెల్త్ కాంప్లికేషన్స్ నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుందండి.
తప్పకుండా అండి. మరి ఈ సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది ఈ మార్చ్ మంత్ మొత్తం అన్న విషయాలన్నీ కూడా క్లుప్తంగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి సింహరాశి వారు మరి ఈ మంత్ మొత్తం కూడా మీకు ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలియజేస్తున్నాయి. మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలను కూడా సురేష్ బాబు గారు తెలియజేశారు కదా. మరి మీరు కూడా సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి నేరుగా మాట్లాడవచ్చు. మరి ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.